సో ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి టమోటా రైస్ ఇంకా eggcurry అన్నమాట. ఈ వీడియో చూసే ముందు వీడియోకి లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా షేర్ చేయండి. ఇప్పుడైతే ముందు నేను ఈ టమోటా రైస్ వచ్చేసి కుక్కర్లో చేస్తాను అనమాట. అయితే నేను ఆయిల్ లేకుండా మొత్తము గీనే వాడినాను అనమాట. దీంట్లో కావాల్సింది బిర్యానీ ఆకు, ఇంకా మనం రొటీన్గా కలర్ రైస్లోకి ఏమైతే యాడ్ చేసుకుంటామో అవే అనమాట యాజ్ it is. ఇంకా ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి కూడా అనమాట. సో నెయ్యి కాబట్టి, పూస పూస నెయ్యి కాబట్టి ఇది వేడి అయిన తర్వాత కొంచెం బ్లాక్గా అయితే అయిపోయింది అనమాట నెయ్యి. ఇంకా వేడైన తర్వాత ఆనియన్స్ అయితే వేసేసుకొని వేయించేసుకోవాలన్నమాట. అలాగే బిర్యానీ ఆకు కూడా. సో నీట్గా ఇవి ఫ్రై అయిపోవాలన్నమాట, గోల్డెన్ కలర్లో వచ్చేయాలి. ఇంకా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకొని బాగా వేయించేసుకోవాలన్నమాట. నేనైతే అల్లం పేస్టు ఎప్పటికప్పుడు ఇంట్లో ఫ్రెష్గా అయితే పట్టుకుంటాను అనమాట. ముందే పెట్టుకోవడం నాకు నచ్చదు, అందుకనేసి నేను అప్పుడప్పుడే పట్టేసుకుంటా. సో ఇప్పుడైతే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఇది చాలా సింపుల్ రెసిపీ అనమాట, ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడన్నా కలర్ రైస్ తినాలనిపించినప్పుడు నేనైతే 1.5 గ్లాస్ అయితే వేసుకున్నాను అనమాట బియ్యం. ఎందుకంటే నేను ఈరోజు చాలా కొంచెం రైస్ మాత్రమే చేస్తాను అనమాట. సో ఇవైతే ముందు కడిగి పెట్టేసుకొని నానబెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనకి మెయిన్ టమాటోస్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ పడతాయి అనమాట టమాటా రైస్ కాబట్టి. ఇవి నీట్గా ఫ్రై అయిపోవాలన్నమాట. నేను ఇందులోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తాను అనమాట. ఎందుకంటే సాల్ట్ యాడ్ చేయడం వల్ల టమాటోస్ బాగా గ్రేవీ లాగా ప్యూరీ లాగా అయిపోతాయి అన్నమాట వేగి. ఇంకా eggcurry కోసము ఎగ్స్ కూడా ఉడికిపోయినాయి అనమాట. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి అదే, ఇంకా eggcurry చేసేసుకోవడమే. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి నేను టమాటోస్ బాగా వేగిపోయిన తర్వాత పసుపు, కారము, ఇంకా ఉప్పు, ఈ మూడు తప్ప నేను ఇంకా వేరే ఏం యాడ్ చేయలేదన్నమాట. సో సింపుల్ అండ్ టేస్టీ అనమాట. మీరు స్టార్టింగ్లో చూసుంటారు వీడియో ఎంత బాగా వచ్చిందో రైస్. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి.
సో ఇప్పుడైతే ఇది మొత్తము మసాలా కూడా వేగిపోయిన తర్వాత ఇంకా మనం నానబెట్టుకున్న బియ్యం కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. నేను 1.5 గ్లాస్ బియ్యంకి 3 గ్లాసులు వాటర్ అయితే వేసేసుకున్నా. వెరీ సింపుల్ అనమాట. సో అన్నం అయితే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా నెక్స్ట్ ఎగ్ కర్రీకి ప్రాసెస్ అనమాట. పెనం పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఇంకా ఆనియన్స్ వేసేసుకొని వేయించేసుకోవాలన్నమాట. సో ఈ పేస్ట్ వచ్చేసి ఏం లేదు, అల్లం వెల్లుల్లి ఇంకా కొబ్బరి చెక్క లవంగా బిర్యానీ ఆకు అనమాట. సో మిక్సీ పట్టేసుకొని మసాలా మొత్తం దీంట్లో వేసేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. పచ్చివాసన అంతా పోవాలి మనకి. సో నా రెసిపీలలో మ్యాక్సిమం నేను వాడే మసాలా మొత్తము ఇదే విధంగా ఉంటుంది అనమాట. సో ఇంకా రైస్ అయితే అయిపోయింది. మూత పెట్టేసుకొని సిమ్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. కర్రీలోకి ఉప్పు అలాగే పసుపు కారం వేసేసుకొని, ఎందుకంటే గ్రేవీలోకి ఫ్రై చేస్తేనే ఎగ్ బాగుంటుంది అనమాట. అలాగే ఉడకబెట్టిన గుడ్డు అట్లనే తినడం వల్ల కొంచెం మెత్త మెత్తగా బాగా అనిపించదు. అది ఫ్రై చేసుకుని తింటే కొంచెం క్రంచీగా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే ఈ మసాలా మొత్తం వేగిపోయింది. నేను వచ్చేసి టమోటోస్ అలాగే కాకుండా ప్యూరీ చేసేసుకొని వేసుకున్నాను అనమాట, కొంచెం గ్రేవీ కోసం అనేసి. నేను ఈ గ్రేవీలో కూడా ఏం అసలు వాడలేదు పెద్ద పెద్దవి, చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి రైస్ అయితే ప్రాపర్గా అయిపోయింది. నేనైతే ఆఫ్ చేసేసుకొని సిమ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి గ్రేవీలో కారం యాడ్ చేసుకున్నా. కారము, ఉప్పు, ధనియాల పొడి, ఇంకా గరం మసాలా. నేను దీంట్లోకి కొంచెం ఎక్స్ట్రా యాడ్ కోసము చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా యాడ్ చేసుకోండి. ఇంకా ఫ్రై చేసుకున్న ఎగ్స్ మొత్తం దాంట్లో వేసేసుకొని బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇంకా మనకైతే eggcurry అయిపోయినట్టే. ఇంకా మీరు గార్నిష్ కోసం ఏమన్నా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు అనమాట. పైన నేనైతే ఏమి కూడా యాడ్ చేయను, అయిపోయింది. సింపుల్ అనమాట రెసిపీ. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంది రెసిపీ.
అదన్నమాట ఈరోజు vlog వచ్చేసి. సో నాకు డైలీ వీడియోస్ చేయాలని ఉంటుంది, కానీ కుదరడం లేదు. ఈరోజు vlog వచ్చేసి ఇదే అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇంకా షేర్ కూడా చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. అంతవరకు బాయ్.